నమస్తే అండి. ఈరోజు మనము దోశల్లోకి ఇడ్లీలోకి రుచికరమైనటువంటి పల్లీల చట్నీ చేసుకోబోతున్నాం. అందుకోసంగా ఒక కప్పు పల్లీలు, ఈ పచ్చిమిర్చి తీసి పెట్టుకున్నాం. ఇవి తీసి పెట్టుకుంటే మనం త్వరగా ఈ పల్లీలతో చట్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పల్లీల చట్నీ చేసుకోవాలంటే ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు పల్లీలని వేయించుకోవాలి. చూడండి, 2 నిమిషాల పాటు ఈ పల్లీలను వేయించుకున్నాం మనం. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 6-7 పచ్చిమిర్చిని అందులో వేసుకోవాలి. ఇవి కట్ చేసి వేసుకోవాలి, డైరెక్ట్గా వేసుకుంటే ఇవి చిట్లతాయి. అందువల్ల కట్ చేసి వేసుకోవడం చాలా మంచిది. మనం ఇంట్లో టిఫిన్ చేసుకున్నప్పుడు ఈ విధంగా పల్లీలతో చట్నీ చేసుకోగలిగితే ఈ పల్లీలు మన శరీరానికి మంచి శక్తిని ఇస్తాయి, అధిక బలాన్ని ఇస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోండి ఈ విధంగా. పల్లీలు పచ్చిమిర్చి దోరగా వేగినాయి, వీటిని తీసి పక్కన పెట్టుకోండి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు చల్లారినాయి, వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్లీలు పొట్టు తీయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యకరమైనది. ఇందులో చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్టు, వీటన్నిటిని కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పల్లీలు మిక్సీ పట్టుకోను, మెత్తగా రావాలంటే ఇందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పల్లీలను పచ్చిమిర్చిని మెత్తగా మిక్సీ పట్టుకోను, దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. అదే పాన్లో తిరగమాత కోసంగా 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 2 ఎండుమిర్చి వేసుకోవాలి, అర టీ స్పూన్ పచ్చెనగపప్పు, మినపప్పు అర టీ స్పూను, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులో కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, పోపు వేగింది, దీన్ని చట్నీలో కలుపుకోండి. మనం వేయించుకున్న పోపుని ఈ చట్నీలో వేసుకోవాలి. ఈ విధంగా పల్లీలతో చట్నీ హోటల్ స్టైల్లో చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ మీకు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా పల్లీలతో హోటల్ స్టైల్లో చట్నీ చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.